హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో శ్రీరామ రక్షా స్తోత్రంలోని ఒకటి నుంచి పది శ్లోకములు మరియు వాటి యొక్క భావాల్ని తెలుసుకుందాము.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం అస్య శ్రీ శ్రీరామరక్షాస్తోత్రమంత్రస్య బుధకౌశిక ఋషిః, శ్రీ సీతారామచంద్రో దేవత, అనుష్టుప్ ఛందః, సీతాశక్తిః, శ్రీమాన్ హనుమాన్ కీలకం, శ్రీరామచంద్ర ప్రీత్యర్థే శ్రీరామరక్షాస్తోత్రజపే వినియోగః. ధ్యాయేదాజానుబాహుం ధృతశరధనుషం బద్ధపద్మాసనస్థం పీతం వాసోవసానం నవకమలదలస్పర్ధినేత్రం ప్రసన్నం వామాంకారూఢసీతాముఖకమలమిలల్లోచనం నీరదాభం నానాలంకారదీప్తం దదతమురుజటామండలం రామచంద్రం. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం.
ఇప్పుడు అర్థాన్ని చూద్దాము. నూరు కోట్ల శ్లోకములలో విస్తరించబడిన శ్రీ రఘునాథుని దివ్య లీలా చరితములోని ప్రతి ఒక్కొక్క అక్షరము మానవుని మహాపాపములను సైతము నాశనము చేయగలదు.
ధ్యాత్వా నీలోత్పలశ్యామం రామం రాజీవలోచనం జానకీ లక్ష్మణోపేతం జటాముకుటమండితం సాసితూనధనుర్బాణపాణిం నక్తం చరాంతకం స్వలీలయా జగత్రాతుం ఆవిర్భూతమజం విభుం. రామరక్షాం పఠేత్ ప్రాజ్ఞః పాపఘ్నీం సర్వకామదాం శిరో మే రాఘవః పాతు ఫాలం దశరథాత్మజః.
ఇప్పుడు అర్థాన్ని చూద్దాము. నీలి కలువ రేకుల వంటి శ్యామలవర్ణుని, రాజీవలోచనుని, జానకీ లక్ష్మణ సంయుతుణ్ణి, జటాముకుట మండితుని, ఖడ్గ తూణీరములు, కోదండము, శరములు కరమున దాల్చిన వానిని, రాక్షసాంతకుని, అవలీలగా అవనిని రక్షింపనవతరించిన వానిని, జన్మలేని వానిని, విభుని శ్రీరాముని సమనమున ధ్యానించి పాపములను నశింపచేసెడి సర్వ అభీష్టములను ప్రసాదించెడి రామరక్షాస్తోత్రమును ప్రాజ్ఞుడు పఠించవలయును. రాఘవుడు నా శిరస్సును, దాశరథి ఫాలమును రక్షించుగాక.
కౌసల్యేయో దృశౌ పాతు విశ్వామిత్రప్రియః శృతి ఘ్రాణం పాతు మఖత్రాత ముఖం సౌమిత్రివత్సలః. కౌసల్యానందనుడగు రాముడు నా కన్నులను రక్షించుగాక. విశ్వామిత్రునకు అత్యంత ప్రీతిపాత్రుడు చెవులను, యాగరక్షకుడు నాసికను, సౌమిత్రివత్సలుడు ముఖమును రక్షించుగాక. జిహ్వాం విద్యానిధిః పాతు కంఠం భరతవందితః స్కందౌ దివ్యాయుధః పాతు భుజౌ భగ్నేశ కార్ముకః. నాలుకను విద్యానిధియు కంఠమును భరతవందితుడు కాచుగాక. దివ్యాయుధధారి స్కందమును శివధనువును విరచిన స్వామి నా రెండు భుజములను కాచుగాక. కరౌ సీతాపతిః పాతు హృదయం జామదగ్న్యజిత్ మధ్యం పాతు కరధ్వంసీ నాభిం జాంబవదాశ్రయః. సీతాపతి నా రెండు చేతులను, పరశురామ విజేత హృదయమును కాపాడుగాక. కరనిరాసకుడు నడుము భాగమును, జాంబవంతునికి నెలవిచ్చిన స్వామి నాభిని రక్షించుగాక. సుగ్రీవేశః కటీ పాతు శక్తిని హనుమత్ప్రభుః ఊరు రఘుత్తమః పాతు రక్షః కుల వినాశకృత్. కటిస్థలమును సుగ్రీవుడు, హనుమనేలిన స్వామి తొడల పైభాగమును కాచుగాక. తొడల దిగువను రఘుత్తముడు, రక్షోవంశ వినాశకుడు కాపాడుగాక. జానునీ సేతుకృత్పాతు జంఘే దశముఖాంతకః పాదౌ విభీషణశ్రీదః పాతు రామోఖిలం వపుః. సేతుబంధనశాలి మోకాళ్లను, దశముఖ సంహారకుడు పిక్కలను, విభీషణునికి రాజ్యలక్ష్మి నొసంగిన దేవర పాదములను శ్రీరాముడు సకల దేహమును కాచుగాక. ఏతాం రామబలోపేతాం రక్షాం యః సుకృతీ పఠేత్ సచిరాయుః సుఖీ పుత్రీ విజయీ వినయీ భవేత్. శ్రీరాముని దివ్య బలయుతమైన ఈ రక్షాస్తోత్రమును పఠించెడి ధన్యుడు దీర్ఘాయువును, సుఖమును, పుత్ర సంతానమును, విజయమును, వినయ సంపదను పొందగలడు.